వచనం చదువుతాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యేసు ప్రభువు తను జరిగించే కార్యక్రమాల గూర్చి, ఆయన యొక్క బిరుదుల గూర్చి వ్రాయబడిన మాట ఇది. అంతేగాని యేసు తండ్రిగా, తండ్రి వేరే, యేసు వేరే. యేసు ప్రభువై ఉన్నాడు, దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. ఆ దేవుడు అందరికీ దేవుడే. చెప్పాను మీకు పోయినసారి బైబిల్ తరగతిలో. మనుషులు అపార్థం చేసుకున్నారు, ఇదిగో నిత్యుడకు తండ్రి అని ఉంది కదా యేసు ప్రభుని గురించి. దేవుడు ఆయనకి ఇచ్చిన బిరుదు అది, అంతేగాని ఆయనే తండ్రి అని అర్థం కాదు, దాని అర్థం అది కాదు. అక్కడ ప్రత్యేకించి అంటున్నాడు 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును.
మనకు కుమారుడు అనుగ్రహించబడి ఆయన భుజం మీద రాజ్యం.
అదిగో ఆయన యూదా ప్రాంతమంతా సువార్త ప్రకటించాలా. ప్రకటించిన తర్వాత ఆ ప్రజల కొరకు సిలువేయబడాల. ఆయన ప్రజల కొరకే కాదు, సమస్త మానవ జాతి పాపముల కొరకు సిలువేయబడాల. ఆయనే రాజ్యస్థాపన చేసేవాడు. మనుషుల్ని తన రక్తమిచ్చి కొనుక్కొని తన ప్రజలుగా చేసుకునేవాడు ఆయనే. రాజ్యభారమైన భుజముల మీద పెట్టాడు దేవుడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును అని చెప్పినప్పుడు ఆ రాజ్య భారము ఎవరి మీద పెట్టాడంటే క్రీస్తు ప్రభు మీద పెట్టాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనంలో, దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనంలో,
అంతటా
అంతటా
రాజగు నెబుకద్నెజరు
దానియేలు గ్రంథం 2వ అధ్యాయము 44వ వచనం, ఆ రాజుల కాలంలో, అది కరెక్ట్, పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనం కలగదు, ఆ రాజ్యం దాన్ని పొందిన వారికి తప్ప మరి ఎవరికి చెందదు అని చెప్పాడే.
ఆ రాజుల పరలోకమందున దానికి ఎన్నటికీ ఆ రాజ్యము.
ఆ రాజ్యము స్థాపించేవాడు ప్రభు అనేసి. రాజ్య భారం అతని భుజముల మీద ఉన్నది అని చెప్పాడు యెషయా ప్రవక్త. కాబట్టి క్రీస్తు సంఘమే ఆ రాజ్యము, ఆ రాజ్య ప్రజలే.